ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఆంధ్రప్రదేశ్లో విషాదం, మాజీ ఎంపీ కన్నుమూత. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ఉన్నటువంటి వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ ఎంపీ కనుమూయడం అయితే జరిగింది. ఇక వివరాల్లోకైతే వెళ్ళినట్లయితే రాజ్యసభలో మాజీ ఎంపీగా పనిచేసినటువంటి మన తాడబట్ల రత్నాబాయి గారు కనుమూయడం అయితే జరిగింది. ఈమెకి దాదాపు 79 సంవత్సరాల వయసు అయితే కలదు. ఈమె అర్ధరాత్రి అనారోగ్యంకు గురికాగా ఈమెని పోలవరం రంపచోడూరు ఏరియా ఆసుపత్రిలోకి తరలించడం జరిగింది. అప్పటికే కనుమూసినట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. 1972వ సంవత్సరంలో ఈమె రంపచోడవరం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందడం అయితే జరిగింది. అదేవిధంగా 2008 సంవత్సరంలో ఎంపీగా గెలుపొందడం జరిగింది. 2014 సంవత్సరం నుంచి 2020 వరకు ఎమ్మెల్సీగా పనిచేయడం అయితే జరిగింది. అయితే ఈమె కనుమూయడం పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. ఈమె చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ స్థానిక నియోజకవర్గ ప్రజలు తీవ్ర దుఃఖసంద్రంలో మునిగిపోయారు.